కూర లేకుండా చపాతీని డైట్లో చేసుకోవడానికి పాలకూర, అన్ని పిండ్లు కలిపిన జొన్న పిండి, రాగి పిండి, సజ్జ పిండి అన్నీ కలిపిన మల్టీగ్రెయిన్ పిండి ఇది. కేజీ 200 రూపాయలు. జీలకర్ర, కారం, సాల్ట్, ఆయిల్. ఇలా ఆకుని తీసుకొని ఇలా ప్లేట్లో వేసుకొని కలుపుకోవాలి. గుల్లదనం రావడం కోసం, చపాతీ గుల్ల గుల్లగా రావడం కోసం. ఇదిగో ఇలా ఇలా కలుపుకొని మద్దన చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత స్మూత్గా అవుతుందో. ఈరోజు టిఫిన్ నాది, భోజనం, లంచ్ అన్నీ ఇది. ఓకే, ఎలా వస్తుందో ఏంటో చూసి. అందరూ చేసుకునే పాలకూర చపాతీ కాదండి ఇది, ఢిల్లీలో ఎక్కువ చేస్తారు. ఇది ఆనియన్స్, పాలకూర, జీలకర్ర, కారం. ఇది ఓన్లీ ప్లెయిన్గానే తినేయచ్చు. స్మూత్గా ఎలా అంటే నొక్కుకుపోతుంది చూసారా, అలా కలపాలి. Okay, bye. ఇది చపాతీలా రాదు, పలచగా రాదు, కొంచెం చిక్కగానే వస్తుంది. ఓకే, చపాతీని ఇండియా మ్యాప్ వచ్చినట్టు చేశాను. నాకైతే చేయటం రాదు. దీన్ని నెయ్యి వేసుకొని కాల్చాలి. ఆవు నెయ్యి అయితే చాలా విటమిన్స్ అన్నీ వెళ్తూ ఉంటాయి. ఆవు నెయ్యి బెంగళూరు నుంచి తెప్పించాను. ప్రోటీన్ల కోసం ఆవు నెయ్యిని ఉపయోగిస్తున్నాను. ముందుగా ఆవు నెయ్యిని పెనం మీద వేసుకొని ఆ తర్వాత మన ఇండియా మ్యాప్ని పెనం మీద వేసుకున్నాను. అంటే ఆ ఆకారంలో వచ్చిందని చెప్పి ఆ ఆకారంలో వచ్చింది. నాకైతే రౌండ్ చేయటం రాదు. ఆ తర్వాత దీన్ని దీని మీద కూడా వేసుకొని కాల్చుకోవాలి. ఎంతో ప్రోటీన్లు గల మల్టీగ్రెయిన్ చపాతీ. ఎందుకంటే పిండిలోనే 12 రకాల పిండిలు అన్నీ వేసి కలిపింది. నెయ్యి, ఆవు నెయ్యితోటి కొంచెం వేసి చేస్తున్నాం. ఇంతే, రెడీ. కొంచెం రోస్టెడ్ చేయాలి అంతే, నిలవ ఉంటాయి. ఆ జీలకర్ర వేసిన అరోమా ఫ్లేవరు భలే కొడుతుంది. గీతో కాలుస్తున్నాం ఆవు నెయ్యితోటి. అసలు ఎంత బాగుందో ఫ్లేవర్ తోటి. రెండే రెండు చపాతీలతోటి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కంప్లీటెడ్. ఇవి ఎందుకు తీస్తున్నానంటే రోజు నేను తినే ఫుడ్డు షుగర్ ఫిట్ వాళ్ళకి పెట్టాలి, డైలీ పెట్టాలి. నా వెయిట్ పెట్టాలి, నా షుగర్ ఎంత ఉంది పెట్టాలి. Morning and evening food, daily food, lunch or dinner or snacks and food ఎంత ఏది ఎవ్రీథింగ్ మనం ఏది తిన్నా అదంతా పెట్టి మన క్యాలరీలు లెక్కేసి చెప్తారు డైటీషియను. ఏది తినాలి అనేది కాదు, ఇది చేంజింగ్ అనేది చెప్తారు వాళ్ళు. అందుకోసం ఇవన్నీ తీస్తున్నాను. వాళ్ళకి పెట్టాల్సింది ఫోటోలే, జస్ట్ నేను వీడియో కింద కన్వర్ట్ చేసుకుంటున్నాను పనిలో పని. Okay bye. నా 2 చపాతీలు డైట్ ఈరోజు. టుడే నా డైట్. ఇవాళ మార్నింగ్ రాగి మాల్టు లేదు, జస్ట్ చపాతీ. Okay bye bye. స్మూత్గా, కారంగా, స్పైసీగా, సాల్ట్ చాలా అద్భుతంగా ఉంది. జస్ట్ ఇలా కర్రీ లేకుండా కూడా తినేయచ్చు, కర్రీ లేకుండా కూడా తినేయచ్చు. చాలా స్మూత్గా ఉందండి. పాలకూర చపాతీ, మల్టీ గ్రీన్ పిండితోటి పాలకూర చపాతీ. Bye bye.